హాయ్ అండి, welcome back to our channel smart board for DSC. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ చూడవచ్చు, 2025 టెట్కి సంబంధించి వెబ్సైట్ను రూపొందించి త్వరలోనే త్వరలోనే నోటిఫికేషన్ రానున్నట్లు స్క్రోల్ అవుతుంది. ఇది కొత్త వెబ్సైటు. అదేవిధంగా పాత వెబ్సైట్ చూడండి. ఇది పాత వెబ్సైటు. దీనిలో ఇప్పుడు డిఎస్సికి సంబంధించిన, టెట్కి సంబంధించిన స్కోర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి దీన్ని డిలీట్ చేయకుండా కొత్త TET అనేది, కొత్త టెట్కి సంబంధించిన వెబ్సైట్ అనేది ఈ విధంగా ఉంది. జస్ట్ aptetv2.apcfss.in ఈ విధంగా ఉంది. ఓల్డ్ చూడొచ్చు ఇక్కడ. ఓల్డ్ దానికి సంబంధించి aptet.apcfss.in. ఇక్కడ తేడా వచ్చేసరికి 2 అనేదే తేడా ఉంది. దాంతో కొత్త వెబ్సైట్ రూపొందించారు. ఇది ఎంతవరకు నిజం అనేది త్వరలోనే తెలుస్తుంది. ఒకవేళ ఫేక్ అనుకుంటే ఇక్కడ పేమెంట్ ఆప్షన్ చూడవచ్చు. పేమెంట్ అనేది ఇక్కడ యాక్సెస్ ఇవ్వాలి, యాక్సెస్ ఏమి ఇవ్వలేదు. జస్ట్ ఈ డేటా ఎంటర్ చేసి ఎలాగ ఇచ్చారు. కొన్ని కొన్ని అయితే ఎనేబుల్ అవ్వలేదు. అమౌంట్ మామూలుగా ఫేక్ అయితే ఈ అమౌంట్ కూడా ఎనేబుల్ అయ్యి యాక్సెస్ ఇవ్వడానికి ఇక్కడ ఉండేది. కానీ మనకి పేమెంట్ అనేది జరగట్లేదు కాబట్టి కొంతవరకు నిజమే అని నమ్మవచ్చు. ఇక్కడ చూడొచ్చు, యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కొడితే పేమెంట్ ఏం జరగట్లేదు. ఒకవేళ ఫేక్ అయితే పేమెంట్ వాళ్ళకి జరిగిపోయే విధంగా వాళ్ళు పేమెంట్ జరిగిపోయే విధంగా వాళ్ళు చూసుకుంటారు కాబట్టి ఇది ఫేక్ కాదని నేను అనుకుంటున్నాను. Candidates name, date of birth, mobile number ఇవన్నీ ఇచ్చేసాయి. ఇక్కడ పేమెంట్ అనేది ఎనేబుల్ చేయలేదు. అదేవిధంగా ఇది పాత ఓల్డ్ టెట్కి సంబంధించిన వెబ్సైటు. దీంట్లో డేటా ఉంది కాబట్టి ఫర్గెట్, మనం TET డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఫర్గెట్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి కాబట్టి ఈ సైట్ని క్లోజ్ చేయకుండా కొత్త సైట్ అనేది రూపొందించారని భావించవచ్చు మనం. ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ లాస్ట్లో చూడవచ్చు, designed and developed by APCFSS. అదేవిధంగా పాత దానికి సంబంధించి కూడా లాస్ట్లో మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ లాస్ట్లో రైట్ కార్నర్లో ఇక్కడ designed and developed by APCFSS అదేవిధంగా ఉంది. చాలా వరకు ఇది ఇప్పుడు మనం చూస్తున్న వెబ్సైట్ అనేది అఫీషియల్గానే రూపొందించారు అనేది తెలుస్తుంది. ఇక్కడ చూడవచ్చు, స్క్రోలింగ్ అవుతుంది. ఇక్కడ చూడవచ్చు, AP TET 2025 application will be opening soon అని ఇక్కడ చూపిస్తుంది. పేమెంట్ అనేది ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా మాక్ టెస్ట్ దగ్గర క్లిక్ చేస్తే ఏం రావట్లేదు. ఇక్కడ మిగతా అన్నీ ఇంకా ఏం ఎనేబుల్ అవ్వలేదు. జస్ట్ పేమెంట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు, కానీ దానికి సంబంధించిన యాక్సెస్ ఫేక్ వాళ్ళైతే మనీ కూడా జనరేట్ అయిపోయి కట్ అయ్యే విధంగా ఉండేది, కానీ కట్ అవ్వట్లేదు, అదే మనీ జనరేట్ అవ్వట్లేదు కాబట్టి ఇది చాలా వరకు నిజమే అనుకోవచ్చు. ఇదండి, త్వరలోనే tet notification రాబోతుంది అనేదానికి ఇది ఒక ముందస్తు హెచ్చరిక అనుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మన టెలిగ్రామ్లో ఫ్రీగా జరుగుతున్నటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ అభ్యాసనం 2కి సంబంధించి 8 గంటలకు రెడీగా ఉండండి. టెలిగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అక్కడ నుంచి మీరు జాయిన్ అయ్యి ఈరోజు జరిగేటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ని ఫ్రీగా రాసుకోవచ్చు. ఈ వారానికి సంబంధించిన సిలబస్ అనేది మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. అక్కడ నుంచి మీరు ఆ సిలబస్ని చూసుకుని నెక్స్ట్ ఎగ్జామ్ ఏముంటుందో ఆ తర్వాత నుంచి మీరు పాల్గొనవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.